Hi friends, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో మనం చూసుకున్నట్లయితే గత కొన్ని రోజుల నుంచి మనము కొన్ని వీడియోస్ అయితే చేస్తున్నాము ఏపీ యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించి. కానీ ప్రజెంట్ మనం అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నామండి. ఇక్కడ మనం చూసుకోవచ్చు మన సీఎం గారు, అదేవిధంగా మినిస్టర్ గారు వాళ్ళ యొక్క ఫొటోస్తో సహా మినిస్ట్రీస్ అన్నీ ఇక్కడ ఇచ్చున్నారు. ఓకే, అయితే ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే దాదాపు ఏహెచ్కి సంబంధించి veterinary assistant, animal husbandry assistant సంబంధించినటువంటి ఏవైతే జాబ్స్ ఉన్నాయో ఆ యొక్క జాబ్స్ మరియు పోస్టులు అనేటటువంటివి దాదాపు 4000 పైచీలు ఖాళీలు ఉన్నట్లు మనకు అందినటువంటి సమాచారము. అయితే ఈ నేపథ్యంలోనే చాలామంది నాయకులు, అభ్యర్థులు వీళ్ళందరూ వివిధ అధికారులను కలిసి వివిధ రకాలుగా తమ యొక్క రెఫరెండం ఏదైతే ఉంటుందో లెటర్, వినతి పత్రము అది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి చూద్దాము ఆ పత్రం ఏమిటి, దానికి సంబంధించినటువంటి మనకి ఆర్టికల్ ఏమొచ్చింది. ఓకేనా, అన్ని విషయాలు మాట్లాడదాం. రైట్, వచ్చేయండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పశుసంవర్ధక శాఖలో ఖాళీగా ఉన్నటువంటి 4879 పోస్టులను త్వరగతిన వచ్చేసి భర్తీ చేయాలని చెప్పి కోరుతూ సోమవారం జేడీ రాజగోపాల్ గారిని అయితే కలిసి వినతి పత్రం అయితే అందించడం జరిగింది. రాష్ట్రంలో 50,000కు పైగా వెటనరీ డిప్లొమా, డైరీ సైన్స్ కోర్సులు పూర్తి చేసి ఉన్నారని అభ్యర్థులు నోటిఫికేషన్ విడుదల చేయడం వలన నిరుద్యోగులకు మేలు జరుగుతుందని ఆశాభావం అయితే వ్యక్తం చేయడం జరిగింది. దానికి జేడీ గారు సానుకూలంగా స్పందిస్తూ తగు చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా, కలిసిన వారిలో వినయ్ గారు, అదేవిధంగా ప్రసాద్ గారు, భీమరావు గారు వీళ్ళందరూ అయితే ఉన్నారు తదితరులు. ఓకేనా, సత్యం న్యూస్ శ్రీకాకుళం. ఫొటోస్ అయితే మీరు చూడొచ్చండి. మరొక విషయం మనం చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్ తక్షణమే ప్రకటించాలి. డివైఎఫ్ఐ నెల్లూరు 21వ జిల్లా మహాసభలో డివైఎఫ్ఐ ఏపీ రాష్ట్ర కార్యదర్శి డిమాండ్ అయితే చేయడం జరిగిందండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు 21వ మహాసభ జరిగే ఇక్కడ రాము గారు ఉన్నారు, మన రామన్న గారు. జాబ్ క్యాలెండర్ త్వరగా రిలీజ్ చేసి నిరుద్యోగులకు మేలు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రధానంగా ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ప్రధానంగా కేవలం ఈ యొక్క నాయకులు డివైఎఫ్ఐ వాళ్ళు కేవలం వాళ్ళు ఒక్కరే ఇక్కడ డిమాండ్ చేస్తే సరిపోదు. ప్రతి ఒక్క అభ్యర్థి వారికి మద్దతుగా రావాలి. అప్పుడు శాంతియుతంగా ఏదైతే ప్రోగ్రాం జరుగుతుందో అందులో పాల్గొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పాల్గొని దాని యొక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేస్తే తప్ప మన గవర్నమెంట్కి మనం చెప్పేటటువంటి ఆ యొక్క వినతి పత్రాలు కానీ ఆ యొక్క మాట కానీ వాళ్ళ చెవికైతే వినపడదు. కాబట్టి త్వరగా ప్రతి ఒక్క అభ్యర్థి డివైఎఫ్ఐ నాయకులు ఒకసారి కాల్ చేయండి. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా నేను సార్ యొక్క నెంబర్ కూడా ఇచ్చినాను, సార్ చూడండి.
ఆ నెంబర్ కాల్ చేసి సారు ఖచ్చితంగా ఈ మంత్లో ఏదో సభ అయితే పెట్టడం జరుగుతుంది ఏదో ఒక తేదీన. ఆ తేదీ తెలుసుకొని ఖచ్చితంగా అక్కడికి వెళ్ళేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఓకే, ఆల్ the best అండి.